కుల వివక్షతతో మాదిగ గోవిందమ్మపై సామూహిక దాడి చేసిన మహిళను మానవ హక్కుల వేదిక ఏపీ రాష్ట్ర అధ్యక్షులు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి దేవేంద్రబాబు, జిల్లా అధ్యక్షులు ఉరుకుందప్ప, జిల్లా ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ, జిల్లా కార్యవర్గ సభ్యులు తిక్కయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు శేఖర్, జిల్లా కార్యవర్గ సభ్యులు తస్లీమా, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న, మాల మహానాడు డివిజన్ నాయకులు బుడుమెద్దుల రవిచంద్ర, మాల మహానాడు తాలూకా అధ్యక్షులు ఎద్దుల చెన్నయ్య, భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రసాద్, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి నరసన్న, భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి బి ఏసేబు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి అనీఫ్, పిఓఎల్ జిల్లా కార్యదర్శి కె చిన్నప్రసాద్, పీడీఎస్యు రవిలు కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా మహిళలకు రక్షణ లేకపోవడం సిగ్గుచేటని, జాతిపిత మహాత్మా గాంధీ అర్ధరాత్రి మహిళ తిరిగిన రోజు మన భారతదేశంకు స్వాతంత్రం వచ్చినట్లు అని అన్నారు. కానీ ఎప్పటికీ కుల వివక్షత చూడటం, మహిళలపై దాడి చేయడం చాలా విడ్డూరమని అన్నారు. అలాగే పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో 2024 సెప్టెంబర్ 12వ తేదీన గురువారం రాత్రి కరెంట్ ఆఫ్ చేసి మాదిగ గోవిందమ్మ ఇంటి దగ్గరికి గుంపులుగా వెళ్లి ఈడ్చుకొని చాకలి వీధికి పోయి ఊరు నడిబొడ్డున లైట్ స్తంభానికి కట్టేసి సామూహికంగా బీసీ చాకలి కులానికి చెందిన స్త్రీలు మరియు పురుషులు కలిసి 300 మంది దాడి చేయడం అత్యంత హేయమైన చర్య అని తెలిపారు. అలాగే ఒక మహిళ అని కూడా చూడకుండా బట్టలు విప్పేసి కట్టడమే కాకుండా వికలాంగుడితో తాళి కట్టమని చెప్పి ఎగతాళి చేయడం జరిగిందని, అలాగే పోలీసులు వచ్చిన తర్వాత కూడా ఆమెను విడిచిపెట్టకపోవడం చాలా బాధాకరమని తెలిపారు. భయంతో పోలీసులు 4 కిలోమీటర్లు బట్టలు లేకుండా తీసుకుని పోవడం జరిగిందని, అక్కడ స్థానికులు పోలీసుల కార్ల వెంటపడి ఆమెను అతి కిరాతకంగా వేధించడం జరిగిందని, అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, హాస్పిటల్లో కూడా పోలీసులు రక్షణ కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దకడుగూరు మండలము కలకుంట గ్రామము. గురువారము రాత్రి 7:30కి సాకలోళ్ళు కరెంటు తీసి నేను ఈ మెట్ల మీద కూర్చుని దాన్ని కాళ్ళు చేతులు పట్టుకొని వీడుసుకుంటా వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కరెంటు స్తంభానికి కట్టేసి చెప్పులతోన చెయ్యిలతోన ఇవి ఎంటుకలతోన అన్నీ మొత్తం గుంజి వేసి కొట్టి ఒకసారి పెట్రోల్ పోసి అంటి పెడదామని పెట్రోల్ కూడా తెచ్చుకున్నారు. 2 లీటర్లు అయితే ఉంది డబ్బులు తెచ్చుకున్నారు. వద్దు వద్దు అట్లొద్దు, బాయోళ్ళు అంటున్నారు మగోళ్ళు, వద్దు వద్దు అట్లొద్దు, అది ఒకేసారి చచ్చిపోతే దాన్ని ఏం పరువు పోతుంది, పబ్లిక్కి తెలిసి దాని పరువు తెలిసేలాగా చేయాలా, అవనుకుంటూ తను తాళ కట్టేయండి అలా దీనికి తీసుకోరండి వాడిని అని ఒకసారి అంటున్నారు. అట్లా కాదు, ఎవడో ఒకడు పబ్లిక్ దెంగంట్రా అని చీర తీస్తూ ఉంటారు, లంగా ఎత్తుతూ ఉంటారు, ఆడోళ్ళు ఎత్తుతూ ఉండరు. ఆ టైంలో నా కొట్టుతూ అట్టే ఒక అర్ధ గంట 40 నిమిషాలు అయ్యింది. ఆ తర్వాత ఒక పోలీసు వచ్చాడు. ఒక పోలీసు వచ్చి నా దగ్గరకు వచ్చే వరకు కూడా ఆయనకి ఆ అవకాశం ఇవ్వలేదు. ఆయన్ని పక్క పక్కలకే దొబ్బుకెళ్ళారు. వచ్చారు నీ మిండగానల్లో నా బట్టలు కూడా పోలీసులు నా బట్టలు కూడా లంచాలు తిని దీన్ని వదిలేస్తారు, దీన్ని వదలకుండా దీన్ని ఏదో ఒక రకంగా చేయాలి, మాకు ఎన్ని డబ్బులన్నా పోని మేము ఎన్ని ప్రాణాలన్నా పోని దీన్ని పరువు తీయాల మాదిగ దండని వాళ్ళు మొత్తం ఆ సారు వద్దకు రానిలేదు. ఆ సారు ఎక్కడ ఫోన్ చేశాడో తెలియదు కానీ ఆ సారు వచ్చినాక మళ్ళీ ఒక అర్ధ గంటకో 20 నిమిషాలకో 6 మంది పోలీసులు జీప్ వేసుకొని వచ్చినారు. వాళ్ళు కూడా తిరగబడినారు. వాళ్ళు వచ్చినాక కూడా ఒక అర్ధ గంట నా దగ్గరికి వాళ్ళని రానికుండా వాళ్ళతోను కూడా వాళ్ళు చాలా గొడవ పడినారు. ఎక్కడము వాళ్ళు దొబ్బుడము పోలీసుని వాళ్ళు అట్లా పోరాడి ఒక 20 నిమిషాలకో ఏమో ఆ తర్వాత అట్లే పోరాడకంటే నాకు కట్లు ఉప్పి నన్ను తీసుకొని పరిగెత్తుతూ పోలీసులు మనుషులను దొబ్బుతూ పరిగెత్తుతూ వచ్చినాము. ఒక ఇంట్లోకి వస్తే వాళ్ళు కూడా నన్ను ఎంటుకలు దొబ్బి పోలీసుని దొబ్బినారు. నన్ను ఎంటుకలు బట్టి బయటికి ఎక్కేసినారు. బట్టలు లేవు. పోలీసులు ఎక్కడో ఒక చోట అమ్మ బయటనే ఉంటుందని మొత్తం పోలీసులు నన్ను చుట్టేసుకొని మధ్యలో నన్ను కుషిని పెట్టుకొని పోలీసులు ఎక్కడ వాళ్ళని అక్కడ దొబ్బుతూ వాళ్ళని ఎక్కడ పోనీకి కూడా వాళ్ళకి ఆ అవకాశం పోలీసులు కూడా ఇవ్వలేదు. వాళ్ళు అట్లే పోరాడుతూ ఉన్నారు. ఒక చీర ఇవ్వండి అమ్మా, ఆమెకి ఇట్లా కూర్చొని ఉంది బట్టలు లేక ఒక చీర ఇవ్వండి అని వాళ్ళు చెయ్యలెత్తి నమస్కారం కూడా అడిగారు. వాళ్ళకు కూడా చీర ఎందుకు ఇవ్వాలి సార్, మీరు అంతా దాని మాట వింటారు, మీరు దానికి ఎందుకు హెల్ప్ చేస్తుంటారు, మీరేం తక్కువ కాదా అదేం తక్కువ కాదని పోలీసులు కూడా అన్నారు. వాళ్ళకి చీర కూడా వాళ్ళు చేయలేతి నమస్కారం ఇచ్చినా ఆడపిల్ల మా మాకు చూడండి మాకు ఆడపిల్ల అన్నా కూడా వాళ్ళు ఇవ్వలేదు. ఆ సారు అట్లే పోరాడి పోరాడి జీవులకు 3 సార్లు వెక్కి 3 సార్లు చిన్న పిల్లని తీసుకున్నట్టు తీసుకున్నారు. చాలా కష్టపడి వాళ్ళు ఒక 2-3 గంటల సేపు కష్టపడి ఉంటారు. ఆ తర్వాత జీబులోకి ఎట్లా 3 సార్లు జీబుని ముందుకు కదలనీయలేదు. ఆ తర్వాత ఎట్లా ఒక రకంగా కొంతమంది నా వెనక పోలీసులు వచ్చి కొంతమంది దాన్ని తీసుకొని నన్ను ఊరు దాటించిపోయినారు. బాపురం వరకు వాళ్ళు ఊరు బయట వరకు అంటున్నారు జీబుని. ఊరు బయట వరకు అంటిన తర్వాత ఊరు దాటిపోయిన తర్వాత పక్కలో ఒక ఊరు ఉండదు బాపురం. అక్కడ రోడ్డు పక్కన ఒక పోలీసు దిగి పరిగెత్తుతూ వెళ్ళి ఒక ఇంట్లో ఒక చీర తీసుకొచ్చినాడు. తీసుకొని వచ్చి నలుగురు పోలీసులు నా దగ్గర ఉన్నారు. అప్పటికి ఆ ఒక పోలీసు దిగి తీసుకొచ్చి, అమ్మ కిందికి దిగి కట్టుకుంటే ఏ వైపు వాళ్ళు బైకులు వేసుకొస్తారో ఏం తీసుకొస్తారో కూడా పక్కకి ఎక్కడ నన్ను తలుసుకొని కూర్చున్నారు. నాకు మకం మాత్రమే కానొచ్చేటట్లు కూర్చున్నారు. మకం వాళ్ళ నాకు మురుగ్గా ఉంటే చీర కట్టుకున్న చిన్న తుమ్మలం కాటికి పోయిన తర్వాత ఒక ఇద్దరు మగపిల్లలు నిలబడినారు. వాళ్ళు అయ్యా బైక్ ఇవ్వండి అయ్యా అంటే ఇక్కడ మళ్ళీ ఎక్కువ గొడవ చేస్తున్నారని ఒక ముగ్గురు ఏమో ఉన్నారు పోలీసులు ఊరని, ఎస్ఐ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ ఊర్లోనూ. వాళ్ళు కూడా చాలా గొడవ ఫుల్ చేస్తున్నారని మళ్ళీ వీళ్ళు పోలీసులు ఫోన్ చేసినారు. చేస్తే అక్కడ మగవాళ్ళు ఉంటే ఇద్దరు మగ పిల్లలు ఉంటే అయ్యా బైక్ తీసి ఇవ్వయ్యా అంటే, లేదు సార్ పొద్దున మేము చేనుకు వెళ్ళాలన్నారు. పొద్దున 5 గంటలకల్లా తెచ్చిస్తాం ఇవయ్యా అంటే స్వామి వాళ్ళని అడిగి పోలీసు ఒక నన్ను బైక్ మీద తీసుకుని ఒక పోలీసు పోయినాడు. మళ్ళీ కడమ పోలీసుని ఈ పోలీసుల్ని మరి ఈ పోలీస్ స్టేషన్లోన నన్ను అక్కడ కూర్చోబెట్టినారు. ఆ తర్వాత ఈ ట్రీట్మెంట్ అవన్నీ రాసినారు. కులము మా చాకల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఎత్త చేసుకున్నారు. ఈరోజు చాకల అమ్మాయిని ఎత్తుకెళ్ళారు, రేపు మా నెంబ అమ్మాయిని ఎత్తుకొల్లొచ్చు, మా బాయోళ్ళ అమ్మాయిని ఎత్తుకొల్లొచ్చు, మా కురువు అమ్మాయిని. మీది తక్కువ కులము, నువ్వు తక్కువ కులము లంజివి, నీవు తక్కువ కులము లంజివి అయిన దానికి నిన్ను పెళ్లి చేసుకునేది కూడా ఊరు నిన్ను ఇంట్లో కాపురం చేసేయడానికి కాదు, నీ పరువు మాదిగి అంటే ఎక్కడైనా భయపడాలి, మాకు భయపడాలి. అందుకని నీకు తాళ కట్టడమా ప్లగ్లకు నిన్ను చెడపడమా.
నా పేరు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని నేను. ఈరోజు మేము మానవ హక్కుల వేదికతో పాటు మరి ఐఎఫ్టియు నాయకులు, అదేవిధంగా విద్యార్థి సంఘ నాయకులు, అట్లాగే రైతు కూలీ సంఘం నాయకులు ఈరోజు కల్లుకుంట మాల మహానాడుకు సంబంధించి మొత్తం 7 సంఘాల తరపున మరి కల్లుకుంట గ్రామంలో జరిగినటువంటి గోవిందమ్మ దళిత మహిళ గోవిందమ్మను మరి ఇతర కులస్తులు చాకలి కులస్తులతో పాటు బోయ, ఈడిగ, అట్లాగే కులస్తులు దాదాపు వందల మంది, అంటే 200-300 మంది ఆమెను గ్రామానికి వెళ్ళిన సందర్భంలో 11వ తేదీన ఆమెను ఈడ్చుకెళ్ళి పబ్లిక్గా ఒక కరెంటు స్తంభానికి కట్టి ఆమెను అవమానించి ఒంటి మీద బట్టలు చీరను ఉప్పేసి అవమానించడంతో పాటు ఆమె మీద దౌర్జన్యం చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఆమె దళిత కులస్తురాలు, ఆమె కుమారుడు మరి ఈరన్నాని సాకలి కులస్తురాల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంటూ అని కక్షతోటి వాళ్ళు దళిత మహిళపై చేసినటువంటి దౌర్జన్యాన్ని మేము ప్రజా సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ఘటనలు ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడిచిన తర్వాత కూడా ఇప్పటికీ గ్రామాల్లో ఈ కులాధిపత్యంతో మరి దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి అందుకు మూలకారకులైనటువంటి వాళ్లను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాలి. మరి గోవిందమ్మ ఈరోజు ప్రాణభయంతో మరి ఎమ్మిగనూరు ఆసుపత్రిలో ఆమె చికిత్స తీసుకుంటా ఉంది. మరి ఆమె కుటుంబానికి, ఆమె తర్వాత ఒక కొడుకు కూడా ఉన్నాడు, ఈరన్న కాదని, ఆ కొడుకు 10వ తరగతి చదువుతున్నాడు. ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలా. అదేవిధంగా ఆ కుటుంబాన్ని మరి బ్రతకడానికి కూడా ఇవ్వడం లేదు కాబట్టి అందరి మాదిరిగా బ్రతుకు తెరువును కూడా కొనసాగించడానికి గ్రామంలో వీలు కాకుండా చేసినటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని మేము మానవ హక్కుల వేదికగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు.
ఎలకుంట గ్రామంలో 11వ తారీఖు సాయంకాలం 7 గంటలకి కరెంటు తీసి గోవిందమ్మ అనే దళిత మహిళను అతి దారుణంగా బట్టలు ఇడుచుకొని తన్నుతూ ఆడవాళ్ళు మగవాళ్ళు కుమ్మకై మొత్తం 9 మందే కాకుండా కొంతమంది చాలామంది ఉన్నారు. వాళ్ళు అందరూ కలిసి కలిసి ఆమెను తీసుకొచ్చి ఒక కమ్మానికి కట్టేసి అవమానం పరిచిన దళిత మహిళకు ఈరోజు రక్షణ లేదంటే 75 సంవత్సరాలు అయితే కూడా స్వతంత్రం వచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఒక ఆడమనిషి తిరిగేది అర్ధరాత్రి తిరగాలని ప్రతి ఒక్కరు పోలీసు వాళ్ళు కూడా ఈడలో పెడుతూ చూస్తే కూడా మానభంగాలు, అవమానాలు, దళితులే దొరికారా ఈరోజు? వాళ్ళు కూడా బహుజనులే, వాళ్ళు తెలుసుకోలేరు. బహుజనులు అయితే ఎవరైతే ఉన్నారో ఈరోజు కమ్మరి వీళ్ళంతా పరిశ్రమ కుండ చేసే వాళ్ళకి కానీ, చాకలి వాళ్ళని, మంగళ వాళ్ళు కానీ వీళ్ళందరూ బహుజనులే. ఆ బహుజనుల అధికారం రావాలే కానీ అధికారాన్ని తీసుకురావాలి కానీ ఇట్లా అవమానపరచడం కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నాం ముక్తగట్టిగా. ఈరోజు ఆమెకు జరిగిన అవమానాన్ని ప్రతి దళిత మహిళకు కూడా జరగరాదు. ఏ మహిళకైనా రక్షణ కావాలి. అంతవరకు ఈ ప్రజా సంఘాలు ఎన్ని మానవ హక్కులు అయితేనేమి, ఐఎఫ్టీ అయితేనేమి, ఇక్కడ వచ్చిన ఇతర సంఘాలు అయితేనేమి, మానమానాడు కానీ అందరూ కూడా ఐక్యతతో ఉండి మేము ఇంకా మునుముందుగా ఇలాంటి సంఘటన జరిగితే దీన్ని పునరావృతం కాకున్నట్ల వీటికే హతమారిస్తే డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అట్లే అనిత ఈరోజు హోంమంత్రి ఉండరు, ఆమె కూడా సందర్శించి ఆమెకి రక్షణ కల్పించాలి, ఆమెకు న్యాయమైన భద్రతలు కల్పించి ఈరోజు హాస్పిటల్లో ఆమె చనిపోతానని ఈరోజు అనుకుంటే ఆమెకు రక్షణ కల్పించడందుకు మేమంతా చేదోడు వాదోడుగా ఉండి సంఘాలన్నీ ప్రజా సంఘాల ఐక్యత ఉండి మేమంతా సహకరిస్తామని నేను మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు మాల నరసన్న.
గోవిందమ్మ కుమారుడు ఈరన్న అనే పెద్ద కుమారుడు ఒక చాకలి అమ్మాయిని ప్రేమించినాడు. చాకలి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారని వాళ్ళు అప్పటి నుంచి గొడవ జరిగితే ఆమె ఊర్లో లేకుండా తల్లి ఇక్కడ ఎమ్నూరులోనే ఉంది. ఎమ్నూరులోనే ఉంటే తర్వాత ఏమో అది ఈకేవైసీ కావాలని చేనుకి పంట నష్ట పరిహారం పడుతుందని అక్కడ పోతే అప్పుడు అక్కడ అన్ని కులాలు కలిసి ఆమె పైన దాడి చేసి కంబానికి కట్టేసి కొట్టి తర్వాత ఊర్లో నుంచి పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు వస్తే కూడా వదలకుండా పోలీసులే ఆమెను పట్టుకొని పారొచ్చి ఈ విధంగా ఆమెకు బట్టలు కూడా లేకుండా వస్తే బాపురంలో వచ్చి ఆమెకు బట్టలు కట్టించినారు. అంతా పోలీసులు కూడా దాంట్లోన చాలా ఫెయిల్ అయినట్లే కనబడుతుంది. కొంచెమన్నా వాళ్ళు పోలీస్ పవర్ చూపలేరు అక్కడ. వాళ్ళు ఏమో ప్రాధేయపడినారు, అడుక్కున్నారు చూడండి అని. ఎందుకు నీకు నీకు సబ్ ఇన్స్పెక్టర్కి ఇది రివాల్వర్ ఉంటుంది, నీ ఫైర్ చేస్తామని నిలబెట్టుకేసి వాళ్ళని అక్కడిదక్కడ ఇది చేయొచ్చు కదా. అట్లా కాకుండా వీళ్ళే తప్పించుకొని పారొచ్చినారంటే ఎంత దుర్మార్గం ఉంది ఇక్కడ. అసలు స్వాతంత్రత అనేది ఉంది ఆ ఎస్సీలకి ఈ రోజుల వరకు కూడా. ఎప్పుడైతే స్త్రీ అర్ధరాత్రి కూడా ఒంటరిగా వస్తే అప్పుడే మన దేశం స్వాతంత్రం వచ్చినట్లు అని చెప్తారు. కానీ స్వాతంత్రం రాలేదు. ఈ వర్ణ వ్యవస్థ అనేది, కుల వ్యవస్థ అనేది ఎంత దుర్మార్గంగా తీస్తుందో. ఇప్పుడు ఇక్కడ కొట్టిన వాళ్ళు కూడా అన్ని బీసీ కులాలు కూడా వాళ్ళేమి అగ్రవర్ణాలు కాదు, వాళ్ళను కూడా శూద్రులు అంటారు వర్ణ వ్యవస్థలోన. ఆ శూద్రులు వాళ్ళు బ్రాహ్మణవాద కుట్రలో బలయ్యి మనం మనమే కొట్టుకొని ఒక బహుజనులుగా ఉండి మనం ఒక రాజ్యాధికారం వైపు పయనించుకోకుండా కులాల చట్టంలో ఇరికించి కులాలు కులాలు కొట్లాట పెట్టి అట్లా ఒక వెనుకబడిన కులంని మీరే పెద్ద కులం అని చెప్పి, మీరు పెద్ద కులం కాదు నాయన, చాకలి కులం ఎస్సీ కులం అది కర్ణాటకలోన. ఇక్కడ ఒకవేళ బీసీ అయి ఉండొచ్చు, కర్ణాటకలోనే పక్కనే మన పక్కనే ఉంది కర్ణాటక, చాకలి వాళ్ళు ఎస్సీలో ఉన్నారు. అందుకే కులాలు అనేది దేవుడు నిర్మించినవి కాదు, దేవుడు సృష్టించినవి కాదు. ఇవి పాలక వర్గాలు సృష్టించి మనతో ఆడుకుంటున్నారు కులాలను పెట్టి, నీకు ఒకరికంటే ఒకరు మీరు ఎక్కువ కులం తక్కువ కులం అని చెప్పి. అందులోన ఈ దేశంలోన దళితుల్ని మాలమాదిగల పైన ఏమైనా జరిగితే అన్ని కులాలు ఏకమవుతారు. ఈ మాదిగల్ని మాలల్ని కొట్టేటప్పుడు ఏ కులం కూడా అయ్యో పాపం అనేవాళ్ళు లేరు. తను నమ్మ ఇప్పుడు దానికి నాకు అట్లా పరువు హత్యలు ఈ దేశంలోన ఎస్సీ కులస్తుడు ఎవరినైనా ప్రేమిస్తే పరువు హత్యలు చేస్తారు. అయినా ప్రేమించేదానికి కూడా వాడేమి బలాత్కారం చేయలేదాడు. ఆ అమ్మాయి ప్రేమ పడి ఉంటుంది, ఈ అబ్బాయి ప్రేమ పడి ఉంటాడు. ఇది ప్రేమ పడినప్పుడు మాత్రమే ప్రేమించుకుంటారు. అట్లని మీ అమ్మాయిని ఏమైనా చంపుకున్నారా? మీ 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 అమ్మాయి తల్లిదండ్రులు ఏమైనా కొట్టినారా మీరు? కాదే. అన్ని తప్పులలో ఒకవైపే మోపి ఎస్సీ కులస్తుని తల్లి మీద తండ్రి మీద మోపి కొట్టడం అనేది చాలా దుర్మార్గమైన పని. దీన్ని చట్టపరంగా పోలీసులు అయితేనేవి ఇది తీసుకొని దీన్ని చర్య తీసుకొని వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఇంకా ఏమేమి జరుగుతుందో తెలీదు. వీళ్ళపైన దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి 307 కేసు ఇవన్నీ కూడా చట్టపరంగా వాళ్ళ పైన పెద్ద శిక్షణలు పెట్టి వాళ్ళని శిక్షించి ఇది చేసి వాళ్ళకి రక్షణ కూడా కల్పించాలా. భవిష్యత్తులో ఊరికి పోతే కూడా ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది అమ్మ, ఆసుపత్రిలో ఉన్న ఆమెకు కూడా భయం ఉంది. రాత్రి సూది కూడా వేసుకుని లేదని భయం పడి అని చెప్తుంది. ఇక్కడొచ్చి కూడా చంపుతారేమనే భయము. అందుకే ఇక్కడ కూడా పోలీసులు కావలి పెట్టి ఆమెకి రక్షణ కల్పించాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చేస్తున్నా. నా పేరు కె ప్రసాద్, భారత రైతు కూలీ సంఘము రాష్ట్ర కార్యదర్శిని.
పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఇవాళ గోవిందమ్మ 57 సంవత్సరాలు అంటున్నారు. ఆ మహిళ పట్ల జరిగిన అన్యాయము అది అమానవీయము. ముఖ్యంగా ఆ మహిళ గోవిందమ్మ పెద్ద కుమారుడు ఈరన్న దళిత కులానికి చెందినవాడు. ఆయన ఏదైతే చాకలి కులానికి చెందిన నాగలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడనే కేవలం అదొక్క అక్కసు. ఆ గ్రామంలోని మిగతా బీసీ కులాలన్నీ కూడా ఏకమై ఏకతాటిగా వీళ్ళు నిమ్న కులానికి చెందిన వాళ్ళు, మాదిగ కులానికి చెందిన ఒక మహిళ, ఒంటరి మహిళ, ఆమెకు కూడా భర్త లేడు, భర్త లేని ఒంటరి మహిళ కాబట్టే గ్రామంలోని పెత్తందారు కులాలు, ఆ బీసీ కులాలకు చెందినటువంటి బోయ, చాకలి, ఈడిగ మిగిలిన కులాలన్నీ కూడా ఏకమై ఆమె మీద ఇవాళ దాడి చేయడం జరిగింది. దాదాపు 7:30 రాత్రి చీకట్లో లైట్లు తీసేసి ఆమెను కాళ్ళు చేతులు జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళి దాదాపు 800 మీటర్లు దూరానికి తీసుకుపోయి ఆ ఏదైతే చాకలి గేరుందో చాకలి వీధిలో చాకలి నాగలక్ష్మి అనే అమ్మాయి ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఆమెని స్తంభానికి కట్టి వివస్త్రను చేసి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ చాకలి మహిళ అయినటువంటి ఎవరైతే ఈమె కోడలు ఉంటుందో నాగలక్ష్మి పెద్ద అన్న, అతను వికలాంగుడైతే అక్కడున్న వాళ్ళు ఈమెపై దాడి చేయడం, చెప్పులతో పిడిగుద్దులతో దాడి చేయడమే కాకుండా ఆ ఎవరైతే వికలాంగుడైనాడో అతనితో తాళి కట్టు తాళి కట్టు అని ఆమెను పూర్తిగా మానసికంగా కుంగిపోయేటట్టు చేయడం అనేది చాలా విచారకరమైనటువంటి ఘటన. మరి ఇట్లాంటి ఘటనల్లో పోలీసులు వెంటనే స్పందించాలా? మరి పోలీసులు అక్కడికి వచ్చినప్పటికి కూడా ఆ పోలీసుల పైన వీళ్ళందరూ కూడా తిరగబడి ఈ మహిళను వెంటాడి దాదాపు అక్కడి నుంచి గ్రామ పొలివేరు దాటే వరకు కూడా పోలీస్ వ్యాన్ని ఈమెను వివస్త్రగానే కేవలం అంటే పైన అంగవస్త్రం లేకుండా ఆమెను తీసుకుపోవడం అనేది చాలా హీనాతి హీనమైనటువంటి సంఘటన, దుర్ఘటన అని మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ఘటనలో ఆమెను తీసుకెళ్లి కోసిగిలో పెట్టారు. కోసిగిలో పెట్టిన తర్వాత పోలీసులు వీళ్ళ మీద కేసు కట్టారు. ఒక 9 మందిని రిమాండ్ పెట్టారు. మేము మానవ హక్కుల వేదికగా మరియు ఇతర సంఘాలుగా మేము డిమాండ్ చేస్తుండేది ఏంటంటే, ఇవాళ
ఏదైతే ఒంటరి మహిళ ఉందో ఆమెకు ఒంటరి దళిత మహిళ ఉందో ఆమె అంటే ఒక మహిళగా మహిళకు స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే పోలీసులు అయితేనేమి ఆమె తోటి దళిత కుటుంబాలు కానీ, తోటి దళితులు కానీ, లేదా అన్నదమ్ములు కుటుంబాలు కానీ ఆమెకు ఎందుకు వచ్చినా ఊర్లోకి నువ్వు వచ్చి మళ్ళీ ఇదంతా జరిగింది రావద్దు అని చెప్పడం చాలా సిగ్గుచేటు. పొలం ఉంది, 1 ఎకరా 88 సెంట్లు పొలం ఉంది, పొలాన్ని చేసుకోవాలా, పొలాన్ని వదిలిపెట్టి లేదా ఇద్దరు కొడుకులు ఉన్నారు, గ్రామాన్ని వదిలిపెట్టి పోయే పరిస్థితి ఎక్కడా ఉండదు. ఆమెకు నిలువ నీడ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఆమె గ్రామంలో ఉండాలా, పొలాన్ని చేసుకోవాలా. అందుకు తగినటువంటి మనోధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని ఇవాళ ఈ డిస్టిక్ అడ్మినిస్ట్రేషను, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఒంటరిగా ఆమె హాస్పిటల్లో ఉంది. ఆమె ఇప్పటికి కూడా భయాన్ని వ్యక్తం చేస్తుంది, నాకు ఎప్పుడు దాడి జరుగుతుందో లేదో అనే ఆ ఆలోచనలో ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పి గారు కలగజేసుకుని ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు దేవేంద్ర బాబు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి.
కల్లకుంట గ్రామంలో ఒక దళిత మహిళ గోవిందమ్మ కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ జీవించడం జరుగుతుంది. మరి ఆమె కొడుకు బీసీకి సంబంధించిన చాకలి అమ్మాయిని ప్రేమించినందుకు మరి గోవిందమ్మ కొడుకు వచ్చేసి ఎస్సీ మాదిగైనందుకు మరి వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక మరి అట్లే ఈ గోవిందమ్మ వాళ్ళు అక్కడ ఉండేటోళ్ళు కాదు, దాదాపు బెంగళూరుకు హైదరాబాద్కు వలసపోయే వాళ్ళు, వాళ్ళు ఊర్లో కూడా సరిగా జీవనం చేయటం లేదు. కాబట్టి అదింతా ప్రేమించుకున్నందుకు మా అమ్మాయిని నువ్వు ఎస్సీ మాది కూడా ఎట్లా ప్రేమిస్తావు అంటని చెప్పి మరి ఆ పిల్లోడికి పోలీస్ స్టేషన్లో పెట్టినా కూడా పోలీసులు సర్దుబాటు చేసినా కూడా మరి వాళ్ళు విననట్లు మరి గోవిందమ్మ ఎప్పుడైతే ఆ మరి మొత్తము ఇది తమ్మేనిక పోయి కసి అంటే సేనుకు పరవనష్టదావు తమ్మేనిక పోయి కసి పోయిన దాన్ని అక్కడికే పోయి ఇంటి దగ్గరికి పోయి ఆమె సాయంత్రం పూట అన్నం వండుకునే దాన్ని కూడా మొత్తం మహిళలు అక్కడున్న మహిళలు అయితేనేమి, మరి పురుషులైతేనేమి, మొత్తం ఆమెని విచిత్రంగా ఈడ్చుకుంటూ, అంటే కుక్కను కదా ఎట్లా ఈడ్చుకుంటూ వెళ్ళినారో అట్లా ఈడ్చుకుంటూ పోయి మరి అక్కడ చాకలి గేర్లకు తీసుకుపోయి మా తడాకేమో చూపిస్తాము, నీ ఊర్లో బతకూడదు ఖబర్దార్ అని చెప్పి ఆమెని పోలుకు కట్టేసి బట్టలు కూడా తీసుకొచ్చి కూడా కొట్టడం జరిగింది. అక్కడ ఆమెను కాపాడనిక పోయిన పోలీసు సిబ్బందిని కూడా మరి వాళ్ళను కూడా వెనక తిరగబడి వాళ్ళు అంటుకోవడం జరిగింది. మరి అదే పోలీసు బందోబస్తు పోయినందుకు, పోలీసులు పోయినందుకు ఆమె ప్రాణం ఈరోజు కాస్త కూస్త కాపాడడం జరిగింది. ఆ పోలీసులు లేకుంటే ఆ సమాచారం ఇవ్వకుండా ఆమె అక్కడే శవమై పడింది. అది మరి ఈ భారతదేశంలోన మరి స్వతంత్రం వచ్చి 85 సంవత్సరాలు 75 సంవత్సరాలు అని చెప్పి మనం అనుకుంటున్నాము. మరి స్వాతంత్రంలో ఎక్కడ ఉంది స్త్రీ పబ్లిక్లో తిరిగేది ఎక్కడ ఉంది? మరి గ్రామంలో కూడా కుల వివక్షత ఇంకా పోలే పోలేదు. అసలు కులం మతం అని పేరు మీద మరి దళితులపై అనేక దాడులు చేస్తూ మరి అసలు మరి చెట్టు కట్టేసి మరి పోలు కట్టేసి మరి ఇదొక్క ఊరే కాదు, కళ్ళకుంటలో ఒకటే కాదు, ఇంకా చాలా చోట్ల కూడా జరిగినవి. మరి ఎందుకంటే ఒక పోలీస్ వ్యవస్థ అయితేనేమి, ఒక ప్రభుత్వం అయితేనేమి, మరి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకున్నల్లా వాళ్ళని అవసరమైతే ఇలాంటి మృగాలను ఉరి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎస్సీలు ఎవరైతేనేమి, ఎస్సీలు మాలైతేనేమి మాదిగైతేనేమి ఈరోజు గ్రామాల్లో బతకడానికి అసలు బతకనివ్వడమే లేదు. మరి ఎందుచేత బతకనివ్వడం లేదు, ఎందుకు లేదు? మరి చట్టాలు ఉన్నవి, శిక్షించే చట్టాలు ఉన్నవి, మరి ఆ చట్టాలు ఏమి నిద్రపోతున్నావా మరి? కాబట్టి దయచేసి మరి ఎందుకంటే ఇలాంటి అన్యాయం జరగకూడదు. మరి ఇలాంటి అన్యాయాలు జరగనట్లు ఇంకా గ్రామాల్లో ఉన్న కుల పార్టీలు కూడా చాలా ఉన్నాయి. మరి కుల పార్టీలు కూడా ఏమి ఉద్యమాలు చేసి ఏమి న్యాయం చేసి ఏం పరిష్కరిస్తున్నాం అని చెప్పి మేము ఈరోజు ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కులం పేరు చెప్పి మరి అనేక రకాలు అణగారిన జనాన్ని లాస్ట్కి కొలాకాటికి నీళ్లు కూడా పోయేటంత పరిస్థితి లేదు, లాస్ట్కి ఇంటి ముందరికి ఇంటికి పోయేటంత పరిస్థితి కూడా లేదు. మరి ఇంకా ఎంతవరకు అణిగిమణిగి బతకాలా అంటే వీళ్ళకి స్వేచ్ఛ లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు గోవిందమ్మకు జరిగినంత అన్యాయాన్ని మరి జరగకూడదని చెప్పి మరి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మరి కలెక్టర్లకు అయితేనేమి, అందరితో అవసరమైతే కలెక్టర్ దగ్గరికి, అవసరమైతే ఎక్కడికైనా సిద్ధమే అని చెప్పి ఆమెకు న్యాయం జరగాలని చెప్పి కనీసం ఆమెకి నష్టపరిహారము అంతే వచ్చేసి కులంతోన దూషించి కొట్టినందుకు, చెప్పులతో కొట్టినందుకు కూడా చాలా అవమానం అని చెప్పి మేము ఈ రకంగా మేము ఖండిస్తున్నాము. మరి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం బిఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.
మిత్రులారా, ఇక్కడ వచ్చిన మానవ హక్కుల వేదిక నాయకులకు, అట్లే ఐఎఫ్టీ నాయకులకు, రైతుల సంఘం నాయకులకు, మాలమహానాడు నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు ఈ పెద్దకడబూరు మండలంలోన కల్లకుంట గ్రామంలో మహిళపై జరిగిన దాడి విషయం పైన మనం ఆసుపత్రికి వచ్చి ఆయమ్మను పరామర్శించి ఆయమ్మకు మంచి చెడులు తెలుసుకుని, ఈరోజు మనము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, మనకి 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిందని మేము చెప్పుకుంటాము. కానీ ఆ రోజు గాంధీ గారు ఏం చెప్పినాడు? స్వాతంత్రం వచ్చిన రోజే మేమంతా చెప్పినాము. ఏమంటే మహిళ ఏ విధంగా మహిళ అర్ధరాత్రి ఒంటరిగా తిరిగిన రోజే స్వాతంత్రం వస్తుందని ఆ రోజు మేము చెప్పినాము. కానీ ఆ స్వాతంత్రం ఈ మహిళలకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మేమందరం ఈరోజు ఇట్లా మహిళలకి అనేక రకాల దాడులు జరుగుతున్నాయి, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులన్నీ మేమంతా ఖండిస్తున్నాము. ఆయమ్మ పై దాడి జరిగింది చాలా చాలా తీవ్రమైన ఆయమ్మ పైన దాడి జరిగింది. ఆయమ్మకి వాళ్ళ ఊర్లోనే సపోర్ట్ లేకుండా, మొత్తం వాళ్ళ కులంలో సపోర్ట్ లేకుండా, మొత్తం అక్కడ ఉన్న బీసీ కులాలందరూ ఏకమై ఆయమ్మ అనేక రకాల హింసకు గురైపోయింది. కాబట్టి ఈరోజు మన ఆసుపత్రి ముందు ఆసుపత్రిలో ఆయమ్మ నన్ను సస్తానో బతుకుతానో అనే ఆలోచనతోనే ఉంది తప్ప ఇంకోటి ధైర్యం లేదు ఆయమ్మ దగ్గర. ఇక్కడ ప్రజా సంఘాలు కూడా అందరూ వస్తున్నారు, వచ్చి ఇక్కడ ఆయమ్మకు సపోర్ట్ చేస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. అయినా ఆయమ్మ ఇంకా ధైర్యాన్ని తెచ్చుకోలేకపోతుందని మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈ ఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హోమ్ మినిస్టర్ కలగజేసుకొని ఇక్కడ ఉన్న స్థానిక డిఎస్పీ కానీ ఎస్పీ కానీ అందరూ చొరవ తీసుకొని ఆయమ్మకి రక్షణ కల్పించాలని మా యొక్క ప్రజా సంఘాల యొక్క డిమాండ్ అని నేను తెలియజేస్తున్నాము. నా పేరు ఐఎఫ్ జిల్లా కార్యదర్శి అనీఫ్.